నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, నవరాత్రుల్లో, దుర్గా నవరాత్రుల్లో మరి దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేకంగా నిమ్మకాయల మాలను కానీ నిమ్మకాయలతో దీపారాధన కానీ చేస్తూ ఉంటారు. మరి ఈ దీపారాధన ఏ రోజు చేసుకోవాలి? అమ్మవారికి నిమ్మకాయల మాల ఏ రోజు సమర్పించాలి? అసలు నిమ్మకాయలకు ఉన్న విశిష్టత ఏంటి? అమ్మవారికి నిమ్మకాయలకి ఉన్న అనుబంధం ఏంటి? ఒక్కసారి తెలియచేయండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా చక్కని విధానాన్ని అడిగావు. చాలామందికి తెలియనిది కూడా ఇది. అమ్మవారికి నిమ్మకాయలతోటి మాల ఎందుకు వేయాలి, ఏ విధంగా వేయాలి అని అడిగారు. మనకి ప్రతి వ్యక్తికి కొంతమంది శత్రువులు ఉంటారు. ప్రతి వ్యక్తికి శత్రువులు అనేది కామన్గా ఏర్పడిపోతారు. మనం ఏం తప్పు చేయకపోయినా మనకే మన శత్రుత్వాన్ని కల్పించుకునే వాళ్ళు ఉంటారు. ఈ శత్రుతత్వాన్ని శత్రువు అనేవాడు మనం ఎదుర్కొంటూ ఉండాలి. శత్రువు అనేవాడు మనం ఎదుర్కొంటే కనపడుతుంటే, ఓ ఈ పలానా వాడు మనకు శత్రువురా అని అన్నప్పుడు వాడితో యుద్ధం చేస్తారు. ఆడిని ఈడు చంపుకోవడం, ఈడు ఆడు చంపుకోవడం సరిపోతుంది, గొడవ లేదు, వదిలిపోయింది. సో ఈ యొక్క కలియుగంలో ఈ యొక్క రోజుల్లో మన శత్రువు మనకు తెలుసుకుంటా ఉన్నట్టుగా ఉంటే మనం బలవంతులము, శక్తిశాలులము, ధనవంతులము, అంగబలము, ఆర్థిక బలము, అన్ని బలాలు అనుకుంటే ఆవిడ ఏం చేస్తాం? ఆయన కొట్టచ్చు, తిట్టచ్చు, నరకచ్చు, చంపచ్చు, లేదా పెట్రోల్ పోసి తగలచ్చు. ఇది అలా చేసినా ఇది తప్పించుకోగల కెపాసిటీ దగ్గర ఉంది. లేదు, మనకంటే శత్రువే ఎక్కువ బలవంతుడు, వాడిని మనం ఏం చేయలేం. అప్పుడు ఏం చేస్తాం? మనం ఎదురుకుంటే కనపడితే నాయనా అని కాళ్ళని పట్టుకుంటాం. ఒరే బాబు, నీతోటి నేను పడలేను, నువ్వు గొప్పవాడివి, నువ్వు కొడితే నేను చచ్చిపోతాను, నా జోలికి రాకయ్యా, నన్ను వదిలిపెట్టాను. కానీ ఆడికి గర్వం వచ్చేస్తుంది. అని అలా మీసం మెలివేసి, పా లొంగిపోయావు, పరా నిన్నేం చేయనులే అంటాడు. వదిలిపోయింది. శత్రువు ఎదుర్కొంటూ ఉంటే జరిగే పని అటు అటు అలాగైతే అలా చేస్తాం, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఏదో చేస్తుంది. కానీ అంతర్గత శత్రువులు ఉంటారు, కనపడరు. శత్రువు అనేవాడు కనపడ్డాం. కనపడినప్పుడు ఏం చేయాలి? ఆడు ఎవడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు, ఎక్కడ చేస్తున్నాడో తెలీదు, మన డ్యామేజ్ జరిగిపోతుంది, వెనకతర నష్టపోతున్నాం. ఈ అంతర్గత శత్రునాశనం జరగాలి. అంతర్గత శత్రునాశనం జరగాలి అంటే ఏం చేయాలి? ఈ యొక్క దసరా రోజుల్లో తీసుకుందాం, మనం ఏదో ఒక రోజులు తీసుకుందాం, దసరా తీసుకుందాం, లేదంటే ఉత్తర రోజుల్లో అయితే శుక్రవారం తీసుకుందాం. శుక్రవారం నాడు నిమ్మకాయలతోటి దండ వేయాలంటే 27 నిమ్మకాయలు తేవాలి. ఎన్ని?
27.
27 నిమ్మకాయలు ఉండాలి. 27 ఎందుకు కావాలి?
అవును.
27 నక్షత్రాలు ఉన్నాయి మనకి. ఈ 27 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో శత్రువు ఉన్నాడు కదా. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తరాస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాష, ఉత్తర, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. 27 నక్షత్రాలు. 27 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో ఉన్నాడు శత్రువు. ఆడెవడో మనకు తెలియదు కాబట్టి ఈ యొక్క నిమ్మకాయని తీసుకొచ్చి ఆకుపచ్చని నిమ్మకాయలు, పసుపు పచ్చనివి కాదు, ఆకుపచ్చని నిమ్మకాయలు తీసుకొచ్చి ఆకుపచ్చని నిమ్మకాయల్ని మళ్ళా పసుపులో మురి ఒక లైలాన్ థ్రెడ్ మనకు ఇక్కడ దొరుకుద్ది.
అవును.
కానీ నిజంగా చెప్పాలంటే జొనపనార పల్లెటూరులో ఉంటుంది, జొనపనార అనేది ఉంటుంది. ఆ నారకే జొనపనారని తెగ్గడితే తెగదు అంత గమ్ముని. కాబట్టి లేదంటే లైలాన్ థ్రెడ్ తీసుకుంటాం, అది కూడా లాగి తెంపితే తెగదు, అంత ఉండదు. ఎందుకు అది ఏమంటే ఈ జొనపనారనే ఎందుకు పెట్టాలి, లైలాన్ థ్రెడ్ని ఎందుకు పెట్టాలి అని క్వశ్చన్ వస్తుంది. ఆ జొనపనార అంటే యమపాసము జొనపనారతో చేశారు. యముని చేతుల్లో ఉండే యమపాసము జొనపనారతో, ఆ పాసాన్ని వేయగానే ప్రాణాన్ని గుంజుకుపోతుంది, అంత పవర్ఫుల్ అది.
అవును.
అందుకని జొనపనారతో కానీ లేదా లైలాన్ థ్రెడ్లో కానీ ఒక నిమ్మకాయని తీసుకుని అశ్వని మాత, అశ్వని భూమః, అశ్విని భూయన్మహ అనుకుంటా గుచ్చాలి. తర్వాత రెండో నిమ్మకాయని తీసుకుని భరణి అయిన మహ అలా పేర్లు చెప్పి గుచ్చాలి. నక్షత్రాల పేర్లు ముందు నేర్చుకోవాలి, లేదా పేపర్ మీద రాసుకోవాలి. అది ఆ 27 నిమ్మకాయలు దండ గుచ్చాలి. ఆ దండ గుచ్చి అమ్మవారి ఫోటో వేయాలి. అమ్మవారు మహర్నవమి దుర్గాష్టమి నాడు చేస్తే, అమ్మవారు మహర్నవమి నాడు చేస్తుంటే మహా పవర్ఫుల్. మహిషాసురుడు అంతటి వాడినే మర్దించింది, రక్తబీజుడు అంతటి వాడినే అష్టమి నాడు నిర్మూలన చేసింది, శంభు నిశంభులని నిర్మూలన చేసింది. అంతవంత గొప్ప గొప్ప వాళ్ళందరినీ చేసింది. కాబట్టి మనలో ఉన్న అంతర్గత శత్రురాశనం జరగాలని కోరుకుంటూ ఆ రోజునాడు మాల వేస్తాం. లేదండి దసరా వెళ్ళిపోయింది, దసరాలో మేము చేయలేకపోయాము, ప్రతి శుక్రవారం చేయండి. ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళండి, నిమ్మకాయలు మాల వేయించండి ఆమెకి. అలాగే అమ్మవారి పక్కన త్రిశూలం ఉంటుంది.
అవును.
ఆ త్రిశూలానికి 3 కాయలు పెడతారు, 3 నిమ్మకాయలు గుచ్చుంటాయి. అవి చాలా పవర్ఫుల్. అది ఆ కాయలు కానీ మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే శత్రుపీడ పోతుంది, పిశాచ పీడ కూడా పోతుంది. ఎవరైనా మన చాలామంది అంటుంటారు ఏమని, నాకేదో చేతబడి చేయించారండి, చిల్లంగి పెట్టారండి, ఇది చేశారండి, అది చేశారంటారు.
అవును.
అవి నిజంగా చేసినా ఉన్నాయో లేదో తర్వాత సంగతి, అది చేసిన ఆ యొక్క నిమ్మకాయని తీసుకొచ్చి ఇంటిలో పెట్టుకుంటే అటువంటివి కూడా తొలగిపోతాయి. ఇటువంటి విధంగా అంతర్గత శత్రునాశనం జరగడానికే అమ్మవారి మెడలో నిమ్మకాయ దండ వేయడం. నిమ్మ పళ్ళు దండ కాదు, నిమ్మకాయ దండ.
నిమ్మకాయల దండ.
అలాగే nimma deepam pettali.
అవును.
nimma deepam అంటే ఎలా పెడతారు? నిమ్మకాయని సగం కోసి మడిచి దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసి మడిచి, ఆ మడిచిన దాంట్లో పువ్వొత్తి అని ఉంటుంది, కాడవత్తి కాదు, పువ్వొత్తి అని ఉంటుంది. ఇలా కింద ఉండ కింద ఉండి పైనకి ఉంటుంది. ఆ పువ్వొత్తిని అందులో పెట్టి అందులో మీరు చేసే విధానాన్ని బట్టి ఆ నువ్వుల నూనె వేయాలా, ఆవు నెయ్యి పోయాలా, లేకపోతే తిప్ప నూనె విప్ప నూనె పోయాలా అనేది ఉంటుంది.
అవును గురువుగారు.
ఆ విప్ప నూనె కూడా మంచిదే. ఈ మూడు వాడచ్చు. మీ నక్షత్రాన్ని బట్టి ఉంటుంది. ఈ మీ నక్షత్రానికి ఏ నూనె వాడాలండి అని అడిగితే ఎవరిని అడిగినా చెప్తారు, పంతులు గారిని అడిగినా చెప్తారు, లేకపోతే నా ఒకటి ఆస్ట్రాలజర్ని అడిగినా చెప్తారు. మీ నక్షత్రాన్ని బట్టి ఏ నూనె వస్తుందో ఆ నూనె పెట్టండి. ఎందుకు ఇలా పెట్టాలి? నిమ్మదీపంలో పెట్టడం, నిమ్మకాయ అనేది ఏంటి? పులుపు.
అవును.
నిమ్మకాయ పులుపు. ఎప్పుడైతే మనలో ఉన్న పుల్లని లక్షణం, పులుపు లక్షణం అంటే ఏంటి? పులుపు తింటే ఏమవుద్ది? పళ్ళు పులిసిపోయి అని చెప్పేసి ఏం మాట్లాడుతున్నా తెలీదు, ఏం మాట్లాడినాడు.
అవును.
కాబట్టి ఆ పులుపుతనాన్ని తీసేస్తుంది. శత్రు బాధను తగ్గించడానికి దండ వేస్తే నిమ్మదీపం పెట్టుకున్నందువల్ల వచ్చింది ఏంటంటే, మన యొక్క బంధువర్గం వారు చెడు దృష్టిని కనుదృష్టి అంటారు. ఈ చెడు దృష్టి ఉన్నందువల్ల చాలా చాలా విషయాలు ఆగిపోతుంటాయి. ప్రతి ఒక్క విషయం బ్రేక్ అయిపోతుంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎలా చేయాలో అర్థం కాదు. అటువంటి విధంగా నడుస్తుంది కాబట్టి అది కూడా పోతుంది. నిమ్మదీపం పెట్టినందువల్ల అనేక రకములైనటువంటి శుభయోగాలు సంప్రాప్తమవుతాయి. అమ్మవారికి నిమ్మదీపం అంటే అంత ప్రీతి. అలాగే స్వామివారిని కూడా తీసుకోవాలి. ఇక్కడ కలియుగ దైవాన్ని తీసుకుంటాం, అలాగే పరమశివుని తీసుకుంటాం.
అవును.
కార్తీక మాసం వస్తే తర్వాత, ఇప్పుడు కార్తీక మాసం వచ్చినప్పుడు దీపాలు పెడతారు, ప్రతి ఒళ్ళు దీపాలు పెడతారు.
అవును సార్.
101 దీపం పెట్టిన 365 దీపాలు అని చెప్పేసి ఈ 365 ఒక్క కట్ట కింద కట్టేసి దాంట్లో ఆవునెయ్యి పోసేసి అక్కడ వెలిగించేస్తారు. అది తప్పది. నువ్వు వెలిగించిన ఒక్క దీపమే, 365 ఒత్తులు కలిపి నువ్వు వెలిగిస్తే ఒక్క దీపమే అయింది.
365 దీపాలు నువ్వు వెలిగించినప్పుడు 365 ఒత్తులు పెట్టాడు అని అంటారు. కాబట్టి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఇప్పుడు ఈ దసరా దశమి దగ్గరలో ఉన్నది కాబట్టి దసరాకి చేసేది నిమ్మకాయల దండ, నిమ్మదీపాలు పెట్టారు, బాగానే ఉంది, అమ్మవారు కరక్షణ. తర్వాత వచ్చేది కార్తీక మాసము, శివ విధానము. శివ విధానంతో కార్తీక మాసము అంటే శివకేశవులు మాసం. శివ కేశవ, శివుడు వేరు కేశవుడు వేరు కాదు, ఇద్దరు కలిపాలి అక్కడ. శివకేశవులు ఇద్దరినీ కూడా స్తుతించాలి. ఈ యొక్క నిమ్మ దీపమును పెట్టి నిమ్మకాయల దండను అమ్మవారికి వేసి ఆమెని మనసా వాచా కర్మణ ధ్యానం చేసుకుంటూ స్తుతించి కోరుకుంటే మనలో ఉన్న అంతర్గత శత్రునాశనము జరిగి నరఘోషా విధానము నిమ్మ దీపము వల్ల తొలగి అన్ని విధములుగా కూడా యోగదాయకమైన జీవితాన్ని పొందగలరు.
అలాగే గురుగారు, అమ్మవారికి నిమ్మకాయ మాల ఎందుకు సమర్పించాలి, అలాగే nimma deepam ఎలా పెట్టాలి, పెట్టడం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.